మనకు ఇది వచ్చేసి village to village B T road. ఈ బీటీ రోడ్ ఆనుకొని మనకు ఇరవై గుంటల సైట్ అయితే వచ్చింది. ఇరవై గుంటలు, half acre. Jangaon district head quarters నుంచి వెళ్ళి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ టు వరంగల్ నేషనల్ హైవేకి జస్ట్ రెండు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. Village to village B T road ఆనుకొని ఇరవై గుంటల సైట్ అవుతుంది. Pure red soil, clear title. ఒక విలేజ్కి హాఫ్ కిలోమీటర్ మా దూరంలో మాత్రమే ఉంటుంది. Farm house purpose, guest house purpose కట్టుకునే వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇప్పుడు ఈ కడీలు ఉన్నాయి కదా, ఎల్లో కడీలు, ఇటు వచ్చేసి ఎల్లో కడీలు, అటు వచ్చేసి మనకు లాస్ట్ అక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు స్క్వేర్ ఉంటుంది site. Clear title. Jangaon district head క్వార్టర్స్కి ఐదు ఆరు కిలోమీటర్లు వస్తుంది. నేషనల్ హైవే దగ్గర నుంచి వెళ్ళి రెండు కిలోమీటర్లే వస్తుంది. విలేజ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో మంచిగా ఫామ్ హౌస్ కానీ, గెస్ట్ హౌస్ పర్పస్, లేకపోతే ఏదైనా కమర్షియల్ సైటు అలా వాడుకోవచ్చు. ఒకటే లెవెల్ ఉంటుందండి, ప్యూర్ రెడ్ సాయిల్. ఇటు వచ్చేసి గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటుంది. బట్ ఇందులో బోర్ కానీ బావి కానీ ఏం లేదు. బోర్ వేసుకుంటే పడే ఛాన్స్ ఉంది. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, రైతు బీమా ఉంది. చుట్టూ పొలాలే ఉంటాయండి. మనకు మంచి ప్రైమ్ ఏరియా అన్నట్టు, ఏంటంటే మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా. ఇటు దగ్గరలో ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర దూరంలో టెక్స్టైల్ పార్కు, హైవేకి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఉంటుంది. విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కి ఆ కారు ఉన్న దగ్గర బీటీ రోడ్. మంచి డెవలప్మెంట్ అయ్యే ఏరియా. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఎనభై ఫీట్ల వరకు వస్తుందండి. ఎనభై నుండి వంద హండ్రెడ్ ఫీట్ల వరకు వస్తుంది.